గడప గడపకు గోవు గోవిందు గీతా లక్ష్య సాధన ఫౌండేషన్ ఆధ్వర్యంలో తెలుగు రాష్ట్రాలలో జనజాగరణ కార్యక్రమం జరుగుతోంది. ఇందులో భాగంగా 41వ రోజు తిరుపతి జిల్లా సూళ్లూరుపేట పట్టణంలోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానంలో స్వామివారి కళ్యాణ మహోత్సవాన్ని ప్రత్యేక బ్యాండు మేళ తాళాల మధ్య అత్యంత వైభవంగా నిర్వహించారు. పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొని వాళ్ల చేతుల మీదుగా పూజలు చేశారు. అనంతరం తీర్థ ప్రసాదాలు అందుకున్నారు. శ్రీమాన్ గట్టు అరుంధతి రంగాచార్యులు, శ్రీవారి తిరుమల మహాపాదయాత్ర ప్రముఖ నాగమల్ల శ్రీనివాస్, తిరుపతి ప్రభాకర్ రెడ్డి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలు జరిగాయి. ఈ కార్యక్రమంలో కాకి శ్రీరామమూర్తి, ఐతా శ్రీధర్, అలవల శ్రీనివాసులు దంపతులు తదితరులు పాల్గొన్నారు.
లక్ష్య సాధన ఫౌండేషన్ ఆధ్వర్యంలో శ్రీ గట్టు రంగాచార్యులు గారి సంకల్పంతో చిన్నజీయర్ స్వామి ఆశీస్సులతో ఈ యొక్క తిరుమల తిరుపతి శ్రీవారి మహాపాదయాత్ర ప్రారంభం అయ్యింది. జనవరి 21 రోజు ఈ యాత్ర మొదలైంది హైదరాబాద్ నుండి తిరుపతి వరకు. ముఖ్యంగా ఈ యాత్ర 41 రోజు అని చెప్పేసి తలపెట్టాము. ఈ 41 రోజులు 41 గ్రామాలలో ఈ కార్యక్రమాలు చేయాలని చెప్పేసి సంకల్పించాము. ఈ పాదయాత్రలో ముఖ్యంగా ప్రధానంగా లోకరక్షకు సంబంధించినటువంటి విషయం మీద ప్రకృతి పరంగా ఉండేటువంటి 27 రకాల వనమూలికలు కలిగినటువంటి మొక్కలు నాటడము, అలాగే భగవద్గీతను ప్రతి ఇంటికి గడప గడపకు భగవద్గీతను పంచాలనేటువంటి ముఖ్య ఉద్దేశంతోన, భగవద్గీతను అందరు చదవాలనేటువంటి ఆ యొక్క ముఖ్య సంకల్పంతోన, భగవద్గీతే మనకు ప్రధానమైనటువంటి జీవన గీతగా మారుతుందని చెప్పేసి, జీవన గీతగా ఉన్నదని చెప్పేసి పెద్దలు చెప్పినటువంటి ఆధారం చేసుకొని ప్రతి ఇంటికి వెళ్ళి గడప గడపకు భగవద్గీతను ఇవ్వడము, అలాగే గో ఆధారంగా వ్యవసాయం చేయాలని చెప్పేసి, గోమాతను రక్షించుకోవాలని చెప్పేసి ఈ యొక్క యాత్రని తలపెట్టడం జరిగింది. ఇలా మన యొక్క సూళ్లూరుపేటకి 41 కళ్యాణం చేయడం కొరకు ఈ యొక్క నగరానికి రావడం జరిగింది. ఈ సూళ్లూరుపేటలో శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి వారి ఆధ్వర్యంలో ఇక్కడ కార్యక్రమం జరుగుతూ ఉన్నది. ఈ కార్యక్రమం ఆధారం చేసుకొని ఇక్కడ ఉన్నటువంటి గ్రామస్తుల ఆధారం చేసుకొని మనకు అనేక విషయాలు మనకి ఈ గ్రామస్తుల ఆధారంగా మనము ఈ వెంకటేశ్వర స్వామి కళ్యాణాన్ని జరుపుకోవడం జరుగుతూ ఉన్నది. కళ్యాణంతో పాటు ఇక్కడ మనము కళ్యాణ భోజనం కూడా చేయాలి అనేటువంటి ఆలోచనతోన, అందరూ సమానమైనటువంటి ఆలోచనతోన ఈ యాత్రని లోక కళ్యాణం కొరకు ఈ యాత్రని మొదలు పెట్టడం జరిగింది. ఇది తిరుపతి వరకు వెళ్ళడం జరుగుతూ ఉంది. తిరుపతిలో మనం పూర్తవుతుంది. తిరుపతిలో 7వ తారీఖు రోజు పూర్తవుతుంది. 41 జరుగుతూ ఉంది. 40 పూర్తయింది. 41 కళ్యాణము సూళ్లూరుపేటలో జరుగుతూ ఉన్నది ఈ యొక్క కళ్యాణం.